Trade Union Centre of India TUCI రాష్ట్ర మహాసభల్ని nizamabad జిల్లా కేంద్రంలో 2025 జూన్ 21, 22 తేదీల్లో జరుపుతున్నాం. ఈ సందర్భంగా మొదటి రోజు అంటే జూన్ 21 తేదీన రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుంచి ఊరేగింపు ప్రారంభమై కలెక్టరేట్ వరకు చేరుతుంది. కలెక్టరేట్ దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీకి, బహిరంగ సభకు కార్మికులు పెద్ద ఎత్తున కదిలి జయప్రదం చేయాల్సిందిగా టీయూసీఐ రాష్ట్ర కమిటీ తరఫున కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో టీయూసీఐ ఆధ్వర్యంలో 16 రంగాల్లో పనిచేస్తున్నాం. బీడీ, మోటార్, హమాలీ, rice mill, KGBV, modern, ASHA, anganwadi, mission Bhagiratha, municipal contract workers union, ఆసుపత్రి కార్మికుల ఉద్యోగుల యూనియన్, ఇవన్నీ కూడా 16 రంగాల్లో మేము పనిచేస్తున్నాం. ఈ 16 రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలపై చర్చించి తగిన కర్తవ్యాలను రూపొందించుకోవడానికి మేము కృషి చేస్తున్నాం. ముఖ్యంగా కార్మికులకు కనీస వేతనాలను వెంటనే సవరించాలని, అదేవిధంగా కార్మిక వర్గానికి 1000, 2000 రూపాయలు ప్రావిడెంట్ ఫండ్ ద్వారా ఇచ్చేటటువంటి పెన్షన్ చాలా అన్యాయమైనటువంటిది. దానిని 9000కు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎప్పటికప్పుడు ధరలకు అనుగుణంగా వేతనాలను సవరించాలని డిమాండ్ చేస్తూ ఈ మహాసభలు నిర్వహించబోతున్నాం. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కార్మికులందరికీ టీయూసీఐ రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం.